సెవెంటీ టూ న్యూస్ కు స్వాగతం నేను మనీషా సత్తుపల్లి పట్టణ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో వేంసూరు మండల వెంకటాపురం గ్రామంలోని డబుల్ బెడ్రూమ్ ఇల్లు లబ్ధిదారులకు అరవై కుటుంబాలకు పట్టాలు పంపిణీ చేసిన సత్తుపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే డాక్టర్ మఠ రాఘమయ్యి దయానంద్ రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు డాక్టర్ మఠా దయానంద్ విజయ్ కుమార్ ఈ కార్యక్రమంలో వేంసూరు ఎంఆర్ఓ ఆర్ఐ మరియు వేంసూరు మండల గ్రామాల కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు లబ్ధిదారులు పాల్గొన్నారు సత్తుపల్లి పట్టణ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో వేంసూరు మండలం వెంకటాపురం గ్రామంలోని డబుల్ బెడ్రూమ్ ఇల్లు లబ్దిదారులకు అరవై కుటుంబాలకు పట్టాలు పంపిణీ చేసిన సత్తుపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే డాక్టర్ మఠ రాఘమయ్యి దయానంద్ రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు డాక్టర్ మఠ దయానంద్ విజయకుమార్ ఈ కార్యక్రమంలో వేంసూరు ఎంఆర్ఓ ఆర్ఐ మరియు వేంసూరు మండల గ్రామాల కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు లబ్దిదారులు పాల్గొన్నారు చేసిన మీ అందరికీ కూడా అలాగే మరి ఎంఆర్ఓ గారికి మరి దయానంద్ గారికి మన మండల కాంగ్రెస్ నాయకులకి కాంగ్రెస్ కార్యకర్తల అభిమానులందరికీ కూడా ముఖ్యంగా జగ శ్రీనివాసరెడ్డి గారికి కూడా హృదయపూర్వకంగా గారు కృతజ్ఞతలు ఎందుకంటే ఈ సమస్యను మా దృష్టికి తీసుకొచ్చి మరి మండల కాంగ్రెస్ నాయకులు అందరూ దృష్టికి తీసుకొచ్చారు ముఖ్యంగా జగన్ శ్రీనివాసరెడ్డి గారు మరి ఈ సమస్యని మాకు చాలాసార్లు గుర్తు చేయడం జరిగింది అలాగే మేము ఎంఆర్ఓ గారిని సంప్రదించడం జరిగింది కాకపోతే కొంచెం ఎన్నికల కోడు వల్ల లేట్ అయింది లేకపోతే ఇంతకుముందు వాళ్ళము ఇప్పుడు కూడా ఎవరి పేరు మీద శాంక్షన్ అయ్యి ఉన్నాయో ఎవరైతే ఆ ఇళ్లలో ఉన్నారో వాళ్ళకే పట్టాలు ఇవ్వడం జరుగుతుంది మీరు ఒకటే గుర్తుంచుకోవాలి మనది ఎటువంటి పక్షపాతం లేని ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అంటే మీరు ఏ విధంగా అయితే అసెంబ్లీ ఎన్నికల్లో ఏమో అయిన కానీ ఎంపీ ఎలక్షన్స్లో మాత్రం మంచి మెజార్టీ ఇచ్చారు అందుకని మీ అందరికీ పేరు పెట్టిన ప్రతినిధులు ఇదే విధంగా ఇదే విధంగా రాబోయే ఎలక్షన్స్లో కూడా స్థానిక సంస్థలు కానీ ఎంపీటీసీలు సర్పంచులు ఈ ఎలక్షన్స్లో కూడా మీరు మాకు సపోర్ట్గా ఉండి మాకు వెన్నుదన్నుగా ఉంటే మేము కూడా మీకు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి పథకం కూడా ప్రతి రూపాయి కూడా మరి ఎటువంటి పక్షపాతం లేకుండా అర్హులైన ప్రతి ఒక్కరికి అందిస్తామని మీకు మనం చేస్తున్నాను మరి ఈ విషయంలో మాకు వెన్నుదన్నుగా ఉండి మాకు మంచి సూచనలు సెలెక్ట్ ఇచ్చి ముందుకు నడిపిస్తున్న మన తుమ్మ నాయరావు గారికి పొంగళే శ్రీనివాస రెడ్డి గారికి అలాగే పట్టి విక్రమార్క గారికి రెడ్డి గారికి అందరికీ కూడా మన నియోజకవర్గ మచ్ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఎంఆర్ఓ గారికి అలాగే ఎంసూర్ మండల కాంగ్రెస్ నాయకులందరికీ కూడా ఉదయో నమస్కారం డబుల్ బెడ్రూమ్ ఇవ్వటమే కానీ ఈ మూడు సంవత్సరాల నుంచి మనకి ఎలాంటి పట్టాలు రాలేదు లబ్ధిదారులందరూ కూడా ఆందోళనలో ఉన్నారు అసలు ఈ పట్టాలు వస్తాయా రాదా లేకపోతే వేరే వాళ్ళ పేరు మీద ఏమైనా వస్తాయని చెప్పి అనుకుంటున్నారు అలాంటిది ఏమీ లేకుండా ఎవరైతే మీకు లబ్ధిదారులు ఉన్నారో ఆ హస్లో వాళ్ళకే పట్టాలు ఇవ్వటం జరుగుతుంది కొంతమంది అహపోలు సృష్టించినా సరే దాన్ని మీరు ఏది నమ్మవద్దు ముఖ్యంగా శ్రీనివాసరెడ్డి గారు మీ విషయంలో ఎప్పుడూ కూడా తీసుకొస్తూనే ఉన్నారు దాని దృష్టిలో వచ్చిగా మొన్న ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఎంఆర్ని ఈ పట్టాలన్నీ బయట తీయించడం జరిగింది రెండు రోజుల క్రితమే ఇవ్వాలి కాకపోతే కొన్ని అనివార్య కారణం వల్ల ఈ రోజు ఇవ్వడం జరుగుతుంది కాబట్టి రాబోయే కాలంలో మీరు అందరూ కూడా మీ నాయకుడు రెడ్డి గారు జంగా శ్రీనివాసరెడ్డి గారు అందరు ఫస్ట్ ఆయన్ని మీరు మంచిగా చూసుకుంటే రాబోయే కాలంలో ప్రతి పథకం కూడా మీకు లబ్ధిదేవి ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు రాబోయే కాలంలో రెడ్డి గారిని అలాగే ఉన్న నాయకులందరూ మీరు సపోర్ట్ చేయండి మా సపోర్ట్ కూడా ఎప్పుడు వాళ్ళకే ఉంటుంది కాబట్టి రాబోయే కాలంలో మనకి పంచాయతీ ఎలక్షన్లు కానీ ఎంపీటీ జెడ్పీ ఎలక్షన్లలో మొన్నైతే ఎలా అయితే ఎంపీ ఎలక్షన్లు వచ్చినాయో అంతకంటే మంచి మెజార్టీ మీ ఊరు నుంచి ఇవ్వాలని అలా ఇచ్చినట్టయితే మన ఊర్లో ఇంకా డబుల్ బెడ్రూమ్లు రావడానికి ఆస్కారం ఉంటుంది మంచి మంచి కార్యక్రమాలు గవర్నమెంట్ కార్యక్రమాలు మీకు అందుతాయి కాబట్టి ప్రతి ఒక్కళ్ళు రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేయని చెప్పి మనందరినీ కూడా మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికో ధన్యవాదాలు థ్యాంక్ యూ